SOHA channel. Welcome to SOHA channel.
Sharmila Congress లోకి రావటం పక్కా. నిన్నటిదాకా ఇది ఒక వ్యూహాగానం, పుకారు మాత్రమే. కానీ నేడు దాదాపు కన్ఫర్మ్ న్యూస్. ఢిల్లీలో జరిగిన పరిణామాలు sharmila కాంగ్రెస్ లోకి రావటం పక్కా అనే విషయాన్ని తెలియజేస్తున్నాయి. పైగా కాంగ్రెస్ లో ఎప్పుడూ లేని విధంగా sharmila రాకపై నేతల అభిప్రాయాలు తెలుసుకునేందుకు వినూత్న పద్ధతిని అవలంబించారట. ఇంతకీ Congress party మీటింగ్ లో ఏం జరిగింది? ఆమెను పార్టీలోకి తీసుకుందామన్నది ఎవరు? వద్దన్నది ఎవరు? అసలు ఈ వ్యవహారం మొత్తం నడిపింది ఏపీ కాంగ్రెస్ నేత అతనెవరు? ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల రాక కన్ఫర్మ్ అయింది. గురువారం జరిగిన ఏఐసిసి సభ్యులతో ఏపీ కాంగ్రెస్ నేతలు జరిపిన చర్చల్లో ఈ అంశంపై క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు, sharmila విషయంలో పార్టీలో ఎలాంటి భేదాభిప్రాయాలు రాకుండా ఏఐసిసి పకడ్బందీగా వ్యవహరించింది. వైఎస్ షర్మిలను పార్టీలోకి తీసుకుంటే పార్టీ బలోపేతం అవుతోందని తొలుత PAC member AP Kisan cell అధ్యక్షుడు జట్టి గురునాథరావు ప్రతిపాదించారు. ఈ మేరకు పార్టీ సభ్యుల అభిప్రాయం తీసుకునేందుకు ఓటింగ్ నిర్వహించగా ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఈ ఓటింగ్ లో వచ్చిన రిజల్ట్ ఏంటి అన్నది ఆసక్తికరంగా మారింది. షర్మిలను పార్టీలో చేర్చుకోవటాన్ని వ్యతిరేకించిన వారు కూడా ఉన్నారట. ఉంటే వారెవరు అనే టాపిక్ ఇంట్రెస్టింగ్ గా మారింది. షర్మిలను ఆహ్వానించాలన్న నేతలు ఎవరు, వద్దన్నది ఎవరు అన్నది కొద్దిసేపటి తర్వాత తెలుసుకుందాం. అసలు sharmila కాంగ్రెస్ లో చేరటం, అందులోనే ఏపీ పగ్గాలు చేపట్టడం ఏంటని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. sharmila కాంగ్రెస్ లోకి వచ్చేవారైతే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నప్పుడే వచ్చేవారు. కాబట్టి ఏపీ పాలిటిక్స్ లోకి, పైగా కాంగ్రెస్ పార్టీలోకి ఆమె రారు అనే వారు కూడా లేకపోలేదు. వీరందరి వ్యాఖ్యలకు ఢిల్లీలో జరిగిన తాజా పరిణామం చెక్ పెట్టింది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో చేరతారనేది ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. కానీ ఆమె ఎప్పుడూ ఆ దిశగా సూచనలు కూడా ఇవ్వలేదు. పైగా తెలంగాణ ఎన్నికల సమయంలో నేను ఈ ప్రాంత కోడల్ని, ఇక ఇక్కడే నా మనుగడ అంటూ తేల్చేశారు. దీంతో అందరూ ఆమె ఏపీ రాజకీయాల్లోకి రాదని డిసైడ్ అయ్యారు. ఏపీ రాజకీయాల్లోకి రాకపోవటానికి ఎవరికి వారు తమ తమ కారణాలు ఊహించుకుని సోషల్ మీడియా వేదికగా వార్తలు వండి వార్చారు. మరి సడన్ గా ఆమె నిర్ణయం ఎందుకు మార్చుకుంది? అసలు కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది?
వారం రోజుల క్రితం 10 మంది ఏపీ కాంగ్రెస్ నాయకులకు ఢిల్లీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. పిసిసి అధ్యక్షుడు దిగుడు రుద్రరాజు, జీవి హర్షకుమార్, జేడీ శీలం, పల్లం రాజుతో పాటు మొత్తం 10 మంది ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు. గురువారం అధిష్టానంతో భేటీ అయిన ఈ 10 మంది ముందు sharmila ను రాజకీయాల్లోకి తీసుకురావాలా వద్దా, తీసుకొస్తే పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వాలా వద్దా అన్న అంశంపై చర్చ నిర్వహించారు. చర్చ అనంతరం ఓటింగ్ కూడా నిర్వహించారట. ఆ ఓటింగ్ లో 8:2 అంటే 8 ఓట్లు sharmila కు అనుకూలంగా, 2 ఓట్లు కూడా sharmila ను గుడ్డిగా వ్యతిరేకించలేదట. ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం సాక్షాత్తు sharmila కు అన్న. మరి అన్నను ఎదిరించి sharmila పార్టీ భుజానికి ఎత్తుకుని నడిపించగలుగుతుందా అన్న డైలమా మాత్రమే వ్యక్తం చేశారట. మిగిలిన 8 మంది కాంగ్రెస్ పార్టీని ఏపీలో బతికించుకోవాలన్నా, భవిష్యత్తులో అయినా పార్టీకి మంచి జరగాలంటే sharmila ను తీసుకోవాల్సిందేనని తేల్చి చెప్పారట. ప్రస్తుతానికి ఇది అనఫీషియల్ వార్త అయినా రేపు ఎల్లుండో ఇది అఫీషియల్ వార్త అవుతుందని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. sharmila ను కాంగ్రెస్ లోకి తీసుకురావటం వెనుక ఉన్న శక్తి ఎవరు? తెలంగాణ ఎన్నికల ముందు కన్నడ నేత డికే శివకుమార్ ఎంత ప్రయత్నించినా అంగీకరించని sharmila ఇప్పుడు అకస్మాత్తుగా ఎందుకు నిర్ణయం మార్చుకున్నారు? ఈ నిర్ణయం వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరు? ఏం చెప్పి ఒప్పించారు? ఆమెకిచ్చిన హామీలేంటి? మొదటి నుంచి sharmila ను కాంగ్రెస్ లోకి తీసుకురావాలని కర్ణాటక కాంగ్రెస్ నేత డికే శివకుమార్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ ఆమె అంగీకరించలేదు. పోటీ చేయకుండా ఉండేందుకు ఒప్పుకున్నారు. కానీ కాంగ్రెస్ లోకి మాత్రం రాలేదు. అంత స్ట్రాంగ్ గా ఉన్న sharmila ను కాంగ్రెస్ లోకి తీసుకురావటం వెనుక ఆంధ్రాకు చెందిన ఒక మాస్టర్ మైండ్ ఉంది. అయితే ముందుగా ఆమె కాంగ్రెస్ లోకి రాకుండా ఎవరు అడ్డుకున్నారో తెలుసుకోవాలి. తెలంగాణ ఎన్నికల సమయంలో ఆమె కాంగ్రెస్ లోకి రాకుండా జగన్ అడ్డుపడ్డారనే ప్రచారం కూడా జరిగింది. అలాగే sharmila కూడా కాంగ్రెస్ పార్టీపై కూడా ఏదో ఒక మూల గెలుస్తుందా అనే అనుమానం ఉంది. కాంగ్రెస్ గెలవటంతో కాంగ్రెస్ సీనియర్ నేత రంగంలోకి దిగారు. ఆయనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మగా అందరికీ తెలిసిన కేవీపీ రామచంద్రరావు ఉన్నారని సమాచారం. కాంగ్రెస్ లో చేరితే భవిష్యత్తులో కలిగే ప్రయోజనాల గురించి వివరించడంతో ఆమె మెత్తబడ్డారని తెలుస్తోంది. ఆ తర్వాత sharmila తెలంగాణ కాంగ్రెస్ లో ప్రస్థానం ప్రారంభించాలని భావించిన రేవంత్ రెడ్డితో పాటు పలువురు టీ కాంగ్రెస్ నేతలు కూడా ఈ విషయంలో అడ్డుపడ్డారట. ఇలా పలు కారణాలతో తెలంగాణ ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లోకి విలీనం కాకుండా ఆగిపోయింది. అంతా సక్రమంగా జరిగితే సంక్రాంతికి ముందే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించినా ఆశ్చర్యపోనవసరం లేదు. త్వరలోనే ఈ విషయంలో అధికార ప్రకటన కూడా రాబోతుందనేది అర్థమై ఉంటుంది.
SOHA channel. Thank you for watching SOHA channel. Please subscribe our channel and share and like our channel. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.